అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ను పెంటబొందల పెట్టినట్టుండ్రు చాలా మంది పోలీసోళ్ళు. రక్షక భటులను చూస్తేనే రక్షణ ఇచ్చేటోళ్ళ కంటే పోలీస్ స్టేషన్కు పోతే ఏడ భక్షిస్తారో అన్నట్లు నూటికి తొంభై మంది జనం జంకుతుంటారు. అసొంటిది పేర్లు కాపాడేటందుకు పోలీసోళ్ళు షాన్నే దన్లాడుతుండ్రు. ఇట్లా నల్గొండ జిల్లా చెరువుగట్టు బ్రహ్మోత్సవాలకు వచ్చిన ఒక మహిళా భక్తురాల్ని పట్టుకొని గీ తీర్ల కొట్టిండే ఎస్ఐ సైదాబాబు. ఆయనకి ఇసొంటి తల్లి లేదా? అరే జాతరకొచ్చేదే ఊర్ల పొంటి జనం, వాళ్ళకు కొన్ని తెలుస్తాయి కొన్ని తెలివై, కసిరించుకోకుండా శాంతంగా సమాధానం చెప్పాలి. గట్ల కాదమ్మా గిట్లా అని చెప్పి తోలాలి గాని పోలీస్ అయినా కొట్టే అధికారం ఎక్కడిది? నిన్ను గట్లనే కొడితే నువ్వు ఊకుంటావా అనయ్యా ఎస్ఐ? ఎందుకు పెయి మీద కాకి బట్టలున్నాయనే బలుపా? మీ ఇంట్లో లేరా ఆడోళ్ళు అట్లా? నీకు కాకి బట్టలు ఇచ్చింది అమాయక జనాలను కొట్టుమానా? గిదేనా ఫ్రెండ్లీ పోలీసింగు? షర్మిలక్కసోటి రాజకీయ నాయకులు పండ్లు రాలేటట్టు చెంపలు వాయగొడితే అన్ని మూసుకొని ఊకుంటారు. అదే సామాన్యుల మీద మాత్రం ఇట్లా ప్రతాపం చూయిస్తారు. గిసొంటోళ్ళు కాకి యూనిఫారంకే మాయని మచ్చలు అనుకుంటా మస్తు తిడతారు ఇంటర్నెట్లో ఎస్ఐ కావురం చూసిన నెటిజన్లు.